అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీని తొర్రూరు డీఎస్పీ కృష్ణ కిషోర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ యువత మత్తులో చిత్తవుతున్నారన్నారు. మాదక ద్రవ్యాలను విక్రయించినా, రవాణా చేసినా, వినియోగించినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా పోలీసులు పలు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు యాంటీ డ్రగ్ దినోత్సవ సందర్భంగా మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సంకల్పించిన, తెలిసిన, లేకపోతే వినియోగించిన వాటి గురించి toll free number nineteen one nine zero eight toll free చేస్తే వారి సమాచారం కూడా రహస్యంగా ఉంచబడుతుంది. తర్వాత దాన్ని నిర్మూలించడానికి చర్యలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం.